Welcome to Vision5TV. Ram Charan ఉపాసనలు ఈ మధ్య ఎక్కువగా ముంబైకి వెళ్ళి వస్తున్నారు. ముంబైలోనే రామ్ చరణ్ ఓ ఇల్లు కొనేశాడని కూడా ఈ మధ్య వార్తలు వస్తున్నాయి. అయితే రామ్ చరణ్ ఉపాసన ముంబైకి వెళ్ళినప్పుడు వారి పక్కన ఓ వ్యక్తి సావిత్రి ఎక్కువగా వైరల్ అయింది. కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ తనయుడు తైమూర్ను ఎత్తుకుని కనిపించే ఆ వ్యక్తి రామ్ చరణ్ ఉపాసన పక్కన కనిపించింది. దీంతో క్లింకారా కోసం ప్రత్యేకంగా ఆయన నియమించారని రూమర్ ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతుంది. అప్పట్లో తైమూర్ కోసం మీడియా ఎంతగా హడావుడి చేసిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఆ టైంలో తైమూర్ కేర్ టేకర్ గురించి కూడా బాగానే వార్తలు వచ్చాయి. ఆమెకి లక్షల్లో జీతం అంటూ నేషనల్ మీడియాలో వార్తలు రాసేశారు. ఇప్పుడు ఆమె క్లింకారకి కూడా కేర్ టేకర్ అంటూ తెలుగు మీడియాలోనే వార్తలు వస్తున్నాయి. కానీ రామ్ చరణ్ ఉపాసనలు ముంబైకి వెళ్ళినప్పుడు మాత్రమే కేర్ టేకర్ కనిపిస్తుందని, హైదరాబాద్లో క్లీంకారా కోసం సపరేట్గా ఓ కేర్ టేకర్ని పెట్టుకున్నట్టు కనిపించడం లేదు. రామ్ చరణ్ ఉపాసనలు క్లీంకారా విషయాలను దగ్గరుండి చూసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇలా చెర్రీ ఉపాసనలు ముంబైకి వెళ్ళడం, ఆ కేర్ టేకర్ని కనిపించడంతో ఇలాంటి వార్తలు బయటకు వచ్చాయి. ఇక క్లీంకార కేర్ టేకర్ ఎవరు, ఆమెకు నెలకి ఎంత తెలుసా అంటూ పలు వెబ్సైట్స్, యూట్యూబ్ లెక్కలేని వార్తలు కనిపిస్తున్నాయి. ఒకరేమో ఆమెకు 1,00,000 అని చెబుతుంటే ఇంకొక 2 లక్షలని ఇలా ఇష్టం వచ్చినట్లుగా రాసి పడేస్తున్నారు. ఇది ఏమైనా క్లీంకారకు సంబంధించిన వార్తలు మాత్రం నెట్టింట్లో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటున్నట్టుగా మాత్రం నిజమవుతుంది. ఇంతవరకు క్లీంకారను బయట ప్రపంచానికి చూపించలేదు. ప్రతి ఫోటోలో క్లీంకార మోకాన్ని కనిపించకుండా జాగ్రత్త పడుతుంది మెగా ఫ్యామిలీ. మరి క్లీంకార ఫస్ట్ బర్త్డే నాడైనా అందరికీ చూపిస్తారా లేదా అన్నది చూడాలి.